ఖమ్మం జిల్లాలోని సాగర్ ఆయకట్టు రైతుల కల సాకారం కాబోతోంది. 7.5 ఏళ్లుగా ఎదురుచూస్తున్న బృహత్తర ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి సిద్దమైంది. 9 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ఆ ప్రాజెక్టు సాగర్ ఆయకట్టు రైతులకు వరప్రదాయనిగా మారనుంది. 2016లో మొదలైన సీతారామ ప్రాజెక్టు ట్రయల్ రన్స్ పూర్తి చేసుకుని సాగునీటిని ఉరకలెత్తించేందుకు సిద్దమవుతోంది. ఈ నెల 15 నుంచే ప్రాజెక్టు అందుబాటులోకి రాబోతోంది.
చిరకాల వాంఛ సీతారామ ప్రాజెక్టు ఫలాలు త్వరలో ఖమ్మం జిల్లా రైతాంగానికి అందనున్నాయి. ఈ నేపథ్యంలో 3 పంప్ హౌస్లకు సంబంధించిన ట్రయల్ రన్ సక్సెస్ కావడంతో జిల్లా వ్యాప్తంగా రైతాంగం అయితే సంతోషం వ్యక్తం చేసింది. అయితే రాజీవ్ లింక్ కెనాల్స్ ద్వారా ఎలా సీతారామ ప్రాజెక్టు నుండి గోదావరి వాటర్ అంతా కూడా సాగర ఆయకట్టు చేరుతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం స్పెషల్ రిపోర్ట్లో.
కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సీతారామ ప్రాజెక్టు ద్వారా తొలి ఫలాన్ని అందించేందుకు రంగం సిద్దమవుతోంది. రాజీవ్ అనుసంధాన కాల్వ పనులు తుది దశకు చేరటంతో గోదావరి జలాలు గలగలా పారే ఘడియలకు సమయం సమీపిస్తోంది. 15 ఆగస్టు నాటికి అనుసంధాన కాల్వను ప్రారంభించి సాగునీటిని సరఫరా చేస్తామని ఇచ్చిన మాటను నిలబెట్టుకునే దిశగా ప్రభుత్వం పనిచేస్తోంది. సీతారామ ప్రాజెక్టులో భాగంగా 3 పంప్ హౌజ్ల్లో ట్రయల్ రన్లు సక్సెస్ అయ్యాయి. గోదావరి జలాలు మొదట అశ్వాపురంలోని బీజీ కొత్తూరులో మొదటి పంప్ హౌజ్, ములకలపల్లి మండలంలోని పూసుగూడెం, కమలాపురం పంప్ హౌజుల్లో మోటార్ల ట్రయల్ రన్లు విజయవంతమయ్యాయి. ఏన్కూరు వద్ద రాజీవ్ అనుసంధాన కాల్వ పనులు శరవేగంగా సాగుతున్నాయి.
15వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు Sitarama lift irrigation project pumping switch on చేసి ఆ రోజు 3 పంపులు కూడా ఆన్ చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు 2 పంపింగ్ స్టేషన్ దగ్గర, మరో చోట ఉప ముఖ్యమంత్రి గారు, మూడో చోట గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రితో 3 పంపులు కూడా ఆన్ చేయడం జరుగుతుంది. ఇది నిజంగా ఒక చారిత్రాత్మక సందర్భం. ఉమ్మడి ఖమ్మం జిల్లాకి పూర్తి స్థాయిలో ఆ ప్రాజెక్టు పూర్తయినప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సుమారు 10 లక్షల ఎకరాలకి గోదావరి జలాలు రావడానికి ఆరంభం 15 ఆగస్టు 2024.
ఈ నెల 15వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి ఖమ్మం జిల్లాకు రానున్నారు. వైరా కేంద్రంలో జరగనున్న బహిరంగ సభలో సీతారామ ప్రాజెక్టు ప్రారంభోత్సవం జరగనుంది. దీనికోసం ఇప్పటికే సాగర్ కెనాల్స్ వరకు లింక్ కెనాల్స్ పనులు అధికారులు శరవేగంగా చేస్తున్నారు. ఇటీవల వర్షాలతో కెనాల్ వర్క్ ఆలస్యమైనా ప్రభుత్వం పెట్టిన డెడ్ లైన్లోగా పూర్తి చేస్తామని అధికారులు చెబుతున్నారు.
సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి రాజీవ్ కెనాల్స్ పని అయితే త్వరితగతిన అవుతుంది. ఈ నెల 15వ తారీఖు వరకు కూడా పూర్తి చేయాలన్న లక్ష్యంతో యుద్ధ ప్రాతిపదికన పనులన్నీ కూడా కొనసాగుతున్నాయి. మరోవైపు 3 పంప్ హౌసులకు సంబంధించి సీతారామ ప్రాజెక్టులు ఏదైతే పూసుగూడెం కావచ్చు, కమలాపురం కావచ్చు, అలాగే మొదటగా ట్రయల్ రన్ సక్సెస్ అయినటువంటి బీజీ కొత్తూరు కావచ్చు, 3 కూడా సక్సెస్ఫుల్ గా ట్రయల్ రన్స్ పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో కాలువలకు సంబంధించిన పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి వైరాలో సభ ద్వారా సీతారామ ప్రాజెక్టును ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో కాలువల పని అయితే స్పీడ్గా జరుగుతుంది. మనం చూడొచ్చు, పెద్ద పెద్ద మిషన్ల ద్వారా ఈ సంబంధించినటువంటి కెనాల్ వర్క్స్ అన్ని కూడా పూర్తిగా అవుతున్నాయి. దాదాపు ఇక్కడ నుంచి కూడా పూసుగూడెం నుంచి కమలాపురం వరకు, కమలాపురం నుంచి కూడా ఎన్ఎస్పి కెనాల్స్ ద్వారా, లింక్ కెనాల్స్ ద్వారా వైరా రిజర్వాయర్కు మరియు సత్తుపల్లికి సంబంధించిన లంకాసాగర్ కెనాల్స్ కూడా ఈ వాటర్ అంతా కూడా గోదావరి జలాలు వెళ్లే విధంగా ఇప్పటికైతే వర్క్ అయితే స్పీడ్గా నడుస్తుంది. మరోవైపు దీనికి సంబంధించిన అధికారులు కూడా శరవేగంగా పనులు కావాలని ఇప్పటికే సంబంధించిన యంత్రాలు కూడా వినియోగిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలో సుమారు 9 లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో సీతారామ ప్రాజెక్టుకు గత ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. 7.5 ఏళ్ల పాటు 7,500 రూపాయల కోట్ల ఖర్చు చేసిన ఒక్క ఎకరాకు కూడా నీరు అందివ్వలేదు. దీంతో ప్రాజెక్టు మొత్తం పూర్తయ్యే వరకు కాకుండా ముందుగా 1.5 లక్షల ఎకరాలకు నీరిచ్చేలా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వైరా లింక్ కెనాల్కు ప్రపోజల్ తీసుకొచ్చారు. అలా ఏన్కూరు అనుసంధాన కాల్వ నిర్మాణానికి ప్రభుత్వం పూనుకుంది. దీనికి రాజీవ్ లింక్ కెనాల్గా నామకరణం చేసి 100 కోట్లు కేటాయించింది. ఈ ఏడాది మే నెలలో పనులు ప్రారంభమయ్యాయి. 8.50 కిలోమీటర్ల మేర ప్రధాన కాల్వ నిర్మాణం తుది దశకు చేరుకుంది. పనుల్లో ఎదురైన కఠిన సవాళ్లను సర్కారు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రధాన కాల్వ నిర్మాణానికి 5.30 కిలోమీటర్ వద్ద అడ్డంకిగా మారిన హెచ్పీసీఎల్ గ్యాస్ పైప్ లైన్పై గుజరాత్ రాష్ట్రంతో జరిపిన సంప్రదింపులు సఫలం కావడంతో రాజీవ్ కాల్వ పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి.
ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ కేబినెట్ సీతారామ ప్రాజెక్టే కాదు, గత ప్రభుత్వం ఏదైతే ఇరిగేషన్ పేరుతో విధ్వంసాన్ని ఆనాడు రాష్ట్రంలో చేసిన అనేక ప్రాజెక్టులని సరిచేస్తూ ఆనాడు ఒక్క ఎకరానికి కూడా ఏ ప్రాజెక్టులో నీరీయకుండా వేలాది కోట్లు ప్రజల కష్టార్జితం ట్యాక్స్ రూపంలో కట్టిన ప్రాజెక్టులన్నిటినీ క్రమబద్ధం చేస్తూ వాటిని ఈనాడు తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు వచ్చే విధంగా ప్రణాళికాబద్ధంగా ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేయకుండా ఉండే విధంగా ఈ ప్రభుత్వం అన్ని ప్రాజెక్టులని గాల్లో పెడుతున్న దాంట్లో భాగమే ఈ సీతారామ ప్రాజెక్టు. రేపు ఆగస్టు 15వ తారీఖు ఓపెనింగ్. నాగార్జున సాగర్ కెనాల్లో ఏనుకూరు దగ్గర ఈ సీతారామ ప్రాజెక్టు కెనాల్ ని లింక్ కెనాల్ ద్వారా కలుపుతున్నాం. దీనికి రాజీవ్ కెనాల్ అనే నామకరణం మా కేబినెట్ నిర్ణయించింది. సుమారు 11 మండలాల్లోని వందలాది మైనర్ ఇరిగేషన్ ట్యాంకులతో పాటు సుమారు 1,75,000 ఎకరాలని నీటితో సస్యశ్యామలం చేసే భాగమే ఈనాడు ఈ ఓపెనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
సాధారణంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పొలాలు నాగార్జున సాగర్ ప్రాజెక్టు చివరి ఆయకట్టు. సాగర్లో నీరు తగ్గితే ఇక్కడి రైతులకు సాగునీటి కోసం నీరు దక్కటం కష్టమే. ఈ నేపథ్యంలో గోదావరి జలాలను సాగర్ చివరి ఆయకట్టు వరకు తరలించేలా సీతారామ ప్రాజెక్టును డిజైన్ చేశారు. గత ప్రభుత్వంలో అనుమతులు, నీటి కేటాయింపులు రాలేదు. దీనిపై కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ తీసుకుని అనుమతులు మంజూరు చేయించింది. 65 టీఎంసీల నీటిని ప్రాజెక్టుకు కేటాయించేలా ప్రయత్నం చేస్తోంది. దీంతో ఇక తమ సాగునీటి కష్టాలు తీరినట్టే అంటున్నారు జిల్లా రైతాంగం. ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి సిద్దమవటంపైన ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
రెడీగా ఉన్నది. ఎందుకంటే ఈ సిద్ధమై ఓపెనింగ్ అయితే మాత్రం ప్రజలకి, ఖమ్మం జిల్లా ప్రజలకి, అలాగే పాలేరు ప్రజలకి, ఖమ్మం జిల్లా ప్రజలకి నీటి కొరత, అలాగే రైతులకు కూడా ఉన్నటువంటి ఏదైతే ఇప్పుడు పంటలకి రెండు పంటలకి ఖచ్చితంగా సాగునీటి సౌకర్యం జరుగుతుంది. ఎందుకంటే రైతులు ఇవాళ ఎన్నో కళ్ళగంటున్నారు, రైతు రాజ్యం రావాలని చెప్పేసి. ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు దీన్ని ప్రాజెక్ట్ ఓపెన్ చేయడానికి రాబోతున్నారు రేపు 15వ తారీఖు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదైతే కళ్ళగన్నాడో సీతారాం ప్రాజెక్టు ఖచ్చితంగా పాలే జలాలు తీసుకొస్తా అని చెప్పేసి ఆనాడు శబ్దం చేశాడో తన కోరిక నెరవేర్చడానికి ఈరోజు ముక్త కంఠంతో కంకణం కట్టుకొని ఆయన అదే ప్రాజెక్టు మీద ఖమ్మం జిల్లా ప్రజలందరికీ న్యాయం చేయడానికి ఇవాళ ముగ్గురు మంత్రులు కూడా కంకణం కట్టుకొని ముక్త కంఠంతో ఉన్నారని చెప్పేసి దీనికి ఖమ్మం జిల్లా ప్రజలు అలాగే పాలేరు ప్రజలు మేమందరం సంతోషం వ్యక్తం చేస్తూ ముగ్గురు మంత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన ఖమ్మం జిల్లాకు ఉన్న ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి ఆ మంత్రులు తొందరగా పాలేరు చెరువు నింపి పాలేరు రైతు కళ్ళల్లో ఆనందం చూడాలని కోరుతూ తుమ్మల గారు దాని మీద విశ్రాంతి లేకుండా కృషి చేస్తున్నారు కాబట్టి తుమ్మల గారు కూడా మరింత కృషి చేసి పాలేరు జలాశయాలను నింపాలని, అంటే మన లోకల్ మినిస్టర్ అయిన శ్రీనివాసరెడ్డి గారు కూడా స్పీడ్గా పనిచేయించి పాలేరు ఈ సంక్రాంతి కల్లా పాలేరులో నీళ్లు పడాలని కోరుతూ, ఆయకట్టు రైతులు నాగార్జున సాగర్ కెనాల్ రాకపోయేసరికి పోయిన సంవత్సరం చాలా ఇబ్బంది పడ్డాం. పాత పాలేరు పాలేరు కింద ఈ సంవత్సరం పాలేరు జలాలు పాలేరులోకి గోదావరి జలాలు రావటం వల్ల కృష్ణా గోదావరి జలాలు రెండు మా భూమి మీదకి వచ్చి మా జన్మ ధన్యం కావాలని కోరుతూ నేను తొందరగా రావాలని ముగ్గురు మంత్రుల్ని కోరుతూ మా రైతుల తరపున 15వ తారీఖు ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి, లోకల్ మినిస్టర్ ముగ్గురు మంత్రులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
సీతారామ ప్రాజెక్టును యుద్ధ ప్రాతిపదికన చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి వైరాలో జరిగే బహిరంగ సభ ద్వారా సీతారామ ప్రాజెక్టును ప్రారంభించనున్నారు. ఇప్పటికే రాజీవ్ కెనాల్కి సంబంధించి కూడా పూర్తిగా వర్క్ అయితే వస్తుంది. ఒక్కొక్క కెనాల్ కూడా 12 మీటర్లు ఉండే విధంగా ఇప్పటికే స్పీడ్గా అయితే వర్క్ నడుస్తుంది. మరో 2 లేదా 3 రోజుల్లో పూర్తి స్థాయిలో వైరా రిజర్వాయర్కు గోదావరి జలాలు వెళ్లేలాగా ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు అయితే అధికారులు చేసిన పరిస్థితి కనపడుతుంది. ఈ నెల 15వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి ఈ ప్రాజెక్టును ప్రారంభించనున్నారు. దీంతో పాటుగా రుణమాఫీతో పాటు ఇటు ప్రాజెక్టుకు సంబంధించి రైతులతో కూడా ఆయన మాట్లాడనున్నారు. ఆయన ప్రసంగంపై కూడా జిల్లా వ్యాప్తంగా ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. లింకు కెనాల్స్ అన్ని కూడా వర్క్ త్వరితగతిన జరుగుతున్నాయి. మరో 2 రోజుల్లో పూర్తి స్థాయిలో లింక్ కెనాల్స్ అయిపోయినట్టయితే గోదావరి జలాలని వైరా రిజర్వాయర్కు అలాగే లంకాసాగర్కు కూడా వెళ్లే విధంగా ఎన్ఎస్పీ కెనాల్స్ ద్వారా వెళ్లే విధంగా అయితే అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. 15వ తారీఖు వరకు కూడా గోదావరి జలాలు ఖమ్మం సాగర్ ఆయకట్టుకు చేరే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది. ఇది జిల్లా వ్యాప్తంగా రైతాంగం అయితే ఎంతో సంతోషం వ్యక్తం చేసే అంశంగా కనపడుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా గణేష్తో కిరణ్.